No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి top top quality, two top quality కలిగిన ఒక గట్టి కాకిడేగ కోడిపుంజుని మీ ముందుకు తీసుకొచ్చానండి. చాలా మంచి క్వాలిటీ కలిగిన గట్టి కాకిడేగ కోడిపుంజండి. దీని హైట్ 23 అంగుళాలండి. వెయిట్ వచ్చేసి 2 కిలోల 900 గ్రాములు ఉంటుందని చెప్తున్నారండి బ్రదరు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి బ్రదర్ మనకు 5,500గా చెప్పారండి. కొద్దిపాటి స్మాల్ డిస్కౌంట్ ఇస్తామన్నారండి. దీని యొక్క ఏజ్ వచ్చేసి 10 నెలలండి. 10 మంత్స్ కలిగిన పట్టాగా చెప్తున్నారండి. ఇది గట్టి కాకిడేగ అండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ వచ్చేసి 2 కిలోల 900 గ్రాములు, ఏజ్ వచ్చి 10 నెలలు కలిగిన పట్టా అండి. మంచి టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం జాతి చెందిన మెట్టవాటానికి సంబంధించిన గట్టి కాకిడేగ కోడిపుంజండి. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిన పట్టా అండి. పెద్ద పెద్ద రేంజ్కి, పెద్ద పందానికి వాడుకునే రేంజ్కి వస్తుందని బ్రదర్ చెప్తున్నారండి. ఆయన పేరు రాజు గారు. అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ అండి. Brother all over India transport చేస్తామన్నారండి. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోమన్నారండి. ఆయన పేరు రాజు గారు. అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ అండి. కావాల్సిన వాళ్ళు ఆయన నెంబర్ నేను టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. కావాల్సి చూసి నచ్చిన వాళ్ళు చూసి తీసుకోవచ్చండి. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిన గట్టి కాకిడేగ కోడిపుంజండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ 2 కిలోలు 900 గ్రాములు, ఏజ్ 10 నెలలు కలిగిన పట్టా అండి. దీని యొక్క ధరను బ్రదర్ మనకు 5,500గా చెప్పారండి. రీజనబుల్ రేట్లు కూడా చెప్పారండి ధర కూడా బ్రదరు. ఈ 5,500 కూడా కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామన్నారండి. ఆసక్తి కలిగిన వారు దయచేసి స్క్రీన్ టైటిల్లో నెంబర్ ఇస్తున్నాను, చూసి నచ్చితే తీసుకోవచ్చు friends. Okay friends, bye friends, thank.